నమస్తే. మానవుడే మహనీయుడు, మనిషే దేవుడు. ఈ మధ్య ప్రతి సన్నాసి కాషాయం కట్టుకొని, బొట్లు పెట్టుకొని, సన్యాసి వేషం వేసుకొని హిందూ ధర్మం గురించి, హిందూ మతం గురించి మాట్లాడుతున్నాడు. అసలు ఈ మాట్లాడేవాడి ఇంట్లో భగవద్గీత పుస్తకం ఉందా? ఒక్కసారైనా దాన్ని చదివాడా? చదివిన దాన్ని అర్థం చేసుకున్నాడా? అర్థం చేసుకొని ప్రవర్తిస్తున్నాడా? ఇవేవీ లేకుండా పరాయి మతాన్ని విమర్శించే హక్కు, ద్వేషించే హక్కు నీకు లేదు. ఫస్ట్ నీ మతం గురించి నువ్వు చదువుకో, విను, అర్ధం చేసుకో,ఆచరించు. ఆ తర్వాత పరాయి మతం గురించి మాట్లాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇవన్నీ నువ్వు చేసుంటే పరాయి మతంలోకి వాళ్ళు ఎందుకు వెళ్ళారు, ఎందుకు వెళ్ళవలసి వచ్చింది, ఆ మతాన్ని ఎందుకు మనం ద్వేషించాలి అనేది నీకు అర్థమై ఉండేది.